karkataka rasi వారికి జూన్ నెల ఫలితాన్ని కనుక చూసినట్లయితే వీరికి సంతాన, కుటుంబ సుఖ సంతోషాదులు, మైత్రి లాభాలు, వృత్తి ఉద్యోగాదుల్లో పూర్తి అనుకూలతలు, అధికార సహాయ సంపత్తులు, వినోద విలాస కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి లక్షణాలు, అంతేకాకుండా శుభ సమంత కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి విషయాలు, అధిక ధనవ్యయం కాకుండా చూసుకునేటువంటి విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది. ధనం అత్యధికంగా ఖర్చు కాకుండా ఉండటానికి వీరు తీసుకోవలసినటువంటి జాగరూకతల్లో తప్పనిసరిగా వీరు తమ ఇంటిలో తప్పనిసరిగా కస్తూరికాయ అనేటువంటిది బీరువాలో పెట్టుకోవటం చాలా అవసరం. కస్తూరి మృగం నుంచి ఉద్భవించినటువంటి ఆ కాయ కస్తూరి లక్షణాలతో విరాజిల్లుతూ మంచి సుగంధ పరిమళాన్ని ఇస్తుంది. అటువంటి కస్తూరికాయను లక్ష్మీదేవి ఉన్న చోట మీరు ధనం దాచుకునేటువంటి బీరువాలో గనక ఉంచినట్లయితే అది తరతరాలుగా మీకు సహకరించడమే కాకుండా ధన వ్యయం కాకుండా ఆచితూచి ఖర్చు చేసేటువంటి విధి విధానాలతో పురోభివృద్ధికరమైన మార్పుల్ని మీకు ప్రసాదించడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది సుమా. karkataka rasi వారికి అధికారుల యొక్క సహాయ సంపత్తులు లభ్యపడాలి అన్నప్పుడు ఆ అధికారి యొక్క పేరును తెలుసుకొని మీరు నివసించేటువంటి గృహం వద్ద ముందు భాగాన ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖాళీ స్థలంలో ఒక అర కేజీ బెల్లాన్ని కనుక మీరు భూమి లోపల ఉంచి నమస్కారం చేసినట్లయితే మీ పై అధికారుల యొక్క అండదండలు అత్యధికంగా ఉండటమే కాకుండా వారి యొక్క సహాయ సహకారాలతో మీరు అభివృద్ధికరమైనటువంటి ప్రభావాన్ని పొందటానికి కూడా ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. అంతేకాకుండా గతంలో అపార్ట్మెంట్లో మేము ఉంటున్నాం, ఈ విధి విధానం ఎలా పాటించాలండి అనేటువంటి ప్రభావాన్ని వ్యక్తం చేశారు. అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడాను మంచి సదవకాశమే ఉంటుంది. వాళ్ళు ఒక కుండీలో మట్టి పోసి ఆ మట్టిలో అర కేజీ బెల్లాన్ని మీ సింహద్వారానికి ఎడమ వైపున ఉంచి దానిలో పూల మొక్క కూడా వేసుకొని అటు అందం ఇటు పరిహారం రెండు విధాలా మీరు ఆచరించుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాను. వీరు గురు శుక్ర సోమవారాలు కలిసి వస్తాయి, తూర్పు ఉత్తర దిశలు కలిసి వస్తాయి. వీరు ధరించవలసినటువంటి దుస్తుల రంగు తెలుపు, వైలెట్.